Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మద్యం మత్తులో విధ్వంసం, ఎస్ఐ అత్యుత్సాహం. వికారాబాద్ పూడూరు మండల కేంద్రం గణేష్ నిమజ్జన కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ మధుసూదన్ రెడ్డి ఫుల్లుగా తాగి ఎస్సీ కాలనీలోని గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేశాడని భక్తులు తెలిపారు. హిందూ ధర్మాన్ని, దేవుణ్ణి అవమానం చేసిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు.
ఒప్పుకోను. సస్పెండ్! సస్పెండ్! వినాయకుడిని కించపరిచిండు, హిందూ సాంప్రదాయాన్ని కించపరిచిండు, కించపరిచిండు, కించపరిచిండు.
దళితులకు అధికారం లేదా?
ఇలా వినాయకుడి కింద పెట్టుకొచ్చిండు.
సార్
సస్పెండ్! సస్పెండ్! వినాయకుడు
కలెక్టర్ గారికి పంపిస్తారు, చెప్తా అని చెప్తున్నా.
మా వినాయకుడు ఎత్తుకొచ్చిండు, మా వినాయకుడిని ఎత్తుకొచ్చిండు. మా వినాయకుడిని మమ్మల్ని అడగకుండా మమ్మల్ని దొబ్బుకొని తీసుకొచ్చిండు. ఆయన ఎవరు? దేవుడా? ఆయన దేవుడా? దేవుడా? 9 రోజులు 9 రోజులు కూర్చుని మేము ఎందుకు?
అందుకనే కదా తల్లి మేము ఎందుకు వచ్చినాము? కాదు కాదు, ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా చెప్పు.
మా వినాయకుడిని మమ్మల్ని ఎందుకు దొప్పి తీసుకొచ్చిండు?
అందుకే కదా.
మమ్మల్ని దొప్పి ఎందుకు తీసుకొచ్చిండు? వద్దు! మాకు ఎప్పుడు అవసరం లేదు. ఏ, జరగండి, అదే. మా వినాయకుడు ఎందుకు? మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదండి, మమ్మల్ని కాదండి,
మల్లేచన మల్లేచన అయిపోయింది. చాలు, పోదాం.
మమ్మల్ని కాదని ఎందుకు తీసుకొచ్చిండు?
పోయింది చెప్పే చెప్తే అయిపోతుంది మీకు కానీ.
సార్, మీ కొడుకులు ఉన్నారు.
ఈ రోజు రేపు ఇంకోటి అవుతుంది సార్, ఎట్లయితే ఎట్లా?
పెద్ద సార్ మాట్లాడుతున్నారు, పెద్ద సార్ మాట్లాడుతున్నారు.
ఒప్పుకోను. ఎస్ఆర్ సస్పెండ్.
అయిపోయింది.
మేమెంత బాధపడ్డాం సార్, మేమెంత బాధపడ్డాం, కాళ్ళు మొక్కినాం. చెప్పాలా జరుపుగా? మా ఊరు సర్పంచ్ చెప్పు.
అరే రిపోర్ట్ రాస్తా అని చెప్తున్నా కదా.
ఒప్పుకో సార్, ఒప్పుకోమాను.
ఏంటి ఏమని?
ఆయన ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను.
ఆయన మొక్కున్నది.
తాగొచ్చినామని, తాగొచ్చినామని ఒప్పుకోమాను.
ఏం చెప్తున్నా?
ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా?
హిందువులు ఎవరు ఒప్పుకోం కానీ సార్ని యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం అందరం. ఇప్పుడు రేపు పొద్దున ఇంకోటి అవుతుంది, అట్లా కూడా అవుతుందా?
రోజు
దాన్ని కూడా ఓకే.
చేతులు ఎరగొడి పెట్టిండు మరి దాన్ని ఏం చేయాలి మరి?
పెద్ద పెద్ద బాక్సులు ఆధారాలు ఏమన్నా డీజే బాక్సులు ఏమన్నా పెద్ద చిన్న పిల్లలు ఆడుకుంటారు, మేము కూడా ఆడుకుంటలేము.
దేవుని ఎరగొడతారా మరి? ఏమన్నా ఎరగొడతారా మేడం? చెప్పండి మరి, ఎరగొడతారా దేవుని?
మా సార్ని పిలిపించి మాట్లాడండి సార్ మీరు. మాకు ఇంత మందిలా బాగుండదు అట్లా.
దేవుని మొక్కుతారా దేవుని?
విన్నావా? ఇంతమంది ఎందుకు పంపించాం మరి? వాళ్ళు మాట్లాడాలి.